వ్యాలీ నుంచి అసెంబ్లీ కాకుండా పార్లమెంట్ కూడా ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి రాజారాం గారు అండ్ గీతా గారు గెలుచుకోవాలి. గెలిస్తే ఉండే అన్ని పాలసీస్ మీకు వస్తుంది. ఇప్పుడు జగన్ గారు ఏం చేస్తారు? ఇక్కడ ఉన్నప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ పాలసీ అయితే మీకు రాదు, ఇవ్వట్లేదు. ఎందుకంటే అవి ఇస్తే మీకు తెలిసిపోతుంది కదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు అన్ని పాలసీస్ వస్తుంది, వచ్చింది, స్కీమ్స్ వచ్చింది, అందుకంటే ఇవ్వట్లేదు. కావాలంటే ఇవ్వట్లేదు. నేను ఇస్తాను కదా, ఆ కామెడీ లాగా బ్రహ్మానందం గారు నేను ఉన్నాను కదా, నేను ఇస్తాను కదా, అదే మాత్రం జరుగుతుంది, ఇంకా ఏమీ జరగదు. జగన్ రెడ్డి గారు మీరు చూస్తే ఎందుకో ఆయన ఫ్యామిలీలో చూడండి, ఆయన చెల్లి కూడా బయటకు పోయింది. ఎందుకంటే లోపల కూడా అంత ప్రాబ్లం ఉంది. సో లోపల ఎంత ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు తెలుసు, ఎక్కడైనా ఒక క్లారిటీ కాకుండా లేకుండా మీకు జగన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. కానీ అరకు వ్యాలీలో ఆ డెవలప్మెంట్ ఉండాలి. అరకు వ్యాలీలో దేశం మట్టు దేశం మాత్రం కాదు, బయట నుంచి వెళ్ళి ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్ అందరూ ఇక్కడ రావాలి. మీరు ఇక్కడికి వెళ్తే కాశ్మీర్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది, రిషికేష్ ఉంది, మన తమిళనాడులో కొడైకెనాల్ ఉంది, ఊటీ ఉంది. అరకు అలాంటి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ మీకు పెద్దవాళ్ళు రావాలంటే డెఫినెట్ గా ఇక్కడ నుంచి గీతా గారు అండ్ రాజారాం గారు గెలుచుకోవాలి. మన గుర్తు ఏముంది తెలుసా మీకు అందరికి? మన గుర్తు వినపట్లేదా? మన గుర్తు ఇంకోసారి గట్టిగా చెప్పండి. కరెక్ట్, కమలంతో ఓట్ చేయాలి, మర్చిపోకూడదు. ఎందుకంటే అది ఉంటే అన్ని పాలసీస్ అన్ని మీ మీ మీకు జాబ్స్ వస్తాయి, మీ పిల్లలకి ఒక భవిష్యం ఉంటుంది. ఇక్కడ చాలా ఆడవాళ్ళు ఉన్నారు, ఆయనకి అందరికీ నారీ శక్తి, ప్రైమ్ మినిస్టర్ నారీ శక్తి గురించి మాట్లాడుతారు. నారీ శక్తి మీరు ఓట్ చేయాలి. ఇక్కడ నంబర్ త్రీలో ఉంటుంది, నంబర్ త్రీలో కమలం. ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, ఎంపీ మేడం ఇక్కడ ఉన్నారు. సో ఎక్కడైనా వెళ్తే నంబర్ త్రీకి బటన్ ప్రెస్ చేసి చూడండి, ఇది చూస్తే కూడా కమలం లాగా తెలుస్తుంది మీకు. సో అదే గుర్తు పెట్టుకోండి. Okay, so this is three, three is కమలం. సో మర్చిపోకూడదు. థర్టీన్త్ అని జరుగుతుంది. దీనికి ధన్యవాదాలు. Thank you very much. Bharat మాతాకి thank you.